ఓం నమో భగవతే వాసుదేవ. భగవద్గీత యథాతథం అధ్యాయం నాలుగు, అధ్యాయం ఐదు, కృష్ణ భక్తి రసభావిత కర్మ, కర్మ సన్యాస యోగం, శ్లోకం ఐదు. యత్సాంఖ్యే ప్రాప్యతే స్థానం తద్యోగైరపి గమ్యతే ఏకం సాంఖ్యం చ యోగం చ యః పశ్యతి స పశ్యతి. సాంఖ్యము ద్వారా పొందబడు స్థానమును భక్తి యోగం ద్వారాను పొందవచ్చును ఎరిగి తత్కారణమున భక్తి యోగము మరియు సాంఖ్యములను ఏకస్థాయిలో ఉన్నవానిగా గాంచువాడు యథార్థ దృష్టి కలిగిన వాడు. భాష్యం. జీవితపు చరమ లక్ష్యమును కనుగొనుటయే తత్వ పరిశోధకుల ముఖ్య ప్రయోజనమైనది. జీవిత ముఖ్య లక్ష్యము ఆత్మానుభవమైనందున ఈ రెండు మార్గముల యందుల నిర్ణయములందు ఎట్టి భేదము లేదు. సాంఖ్యతత్వ పరిశోధన ద్వారా జీవుడు భౌతిక జగత్తు అంశ కాదనియు పూర్ణుడైన పరమాత్ముని అంశయనియు మనుజుడు నిర్ధారణకు వచ్చాను. శుద్ధాత్మకు భౌతిక జగత్తులో సంబంధము లేదని మరియు దాని కర్మలని కృష్ణపరంగా నుండవలని అంతటా మనుజుడు తెలుసుకొనగలడు. అట్టి భావనలో అతడు కర్మను నరించినచో తన నిజస్థితి యందు నిలిచిన వాడే కాగలడు. మొదటి పద్ధ పద్ధతి అయిన సాంఖ్యములో మనుజుడు భౌతిక పదార్థం నుండి విడివల విడివడవలసి ఉండగా, రెండవ పద్ధతి అయిన భక్తి యోగనందు కృష్ణ భక్తి రసభావిత కర్మల యందు సంపూర్ణముగా మగ్నుడు కావలసి ఉండెను. బాహ్యమునకు ఒకదాని యందు అసంగత్వము, ఇంకొక దాని యందు సంగత్వము గోచరించిన వాస్తవమునకు రెండు పద్ధతులు ఏకమై ఉన్నవి. భౌతికత్వము నుండి విముక్తి మరియు కృష్ణుని యొక్క అనురక్తి ఏకమైన విషయం గాంచగలుగువాడు యథార్థ దృష్టిని పొందగలడు. వందేయం శ్రీ గురు శ్రీయుత పదకమలం శ్రీ గురున్ వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహగన్ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్యదేవం శ్రీ రాధా కృష్ణ పాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్వితాంశ. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుం దీనతారిణం పరమానందమాధవం శ్రీ చైతన్యేశ్వరం. కథంచన స్మృతే యస్మిన్ దుష్కరం సుకరం భవేత్ విస్మృతే విపరీతం స్యాత్ శ్రీ చైతన్యం నమామితం.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సో ఇక్కడ నాలుగో శ్లోకం నుంచి కృష్ణుడు జ్ఞానయోగం లేదంటే సాంఖ్యయోగానికి, తర్వాత భక్తి యోగం, స్పెసిఫిక్గా చెప్పాలంటే ఇక్కడ నిష్కామ కర్మయోగానికి, నిష్కామ కర్మయోగం అటువంటి సంబంధం. అంటే ఇక్కడ మొత్తం యాక్టివిటీస్ ఆపివేయడం, కర్మలన్నీ ఆపివేయడం, కర్మ సన్యాస యోగం, దాని గురించి ఇక్కడ వివరిస్తున్నారు. సేమ్ టాపిక్ కృష్ణుడు డీటెయిల్గా వివరిస్తున్నారు. మనకు అనిపించవచ్చు విన్నదే విన్నట్టు అనిపించవచ్చు, బట్ మళ్ళీ కృష్ణుడు ఎంఫసిస్ చేస్తున్నారు ఇంకా మళ్ళీ మళ్ళీ. అయినప్పటికీ మనం చూడొచ్చు, మాయావాదులు ఈ యొక్క శ్లోకాలను వాళ్ళు వేరే విధంగా ఇంటర్ప్రిట్ చేస్తారు, వాళ్ళకి అర్థం కాదు ఈ యొక్క విషయం, వాళ్ళ సొంత వ్యాఖ్యానం ఇస్తారు. కృష్ణుడు ఇంత స్పష్టంగా ఇన్ని శ్లోకాలు చెప్తున్నాడు, you have to do the activity, మనం ఈ యొక్క చర్యలు చేయాల్సిందే. కానీ మాయావాదులు అనుకుంటారు ఏం చేయాల్సిన అవసరం లేదు, అన్నీ వదిలేయాలి, సర్వసంగ పరిత్యాగం చేస్తారు వాళ్ళు, కర్మనంతా కూడా వదిలేస్తారు. ఎందుకంటే కర్మ వికారాలతో కూడుకున్నటువంటిది, దుఃఖం సుఖం ద్వంద్వాలతో కూడుకున్నట్టు, అందుకని అన్నీ వదిలేయాలి, అన్నీ ఆపివేయాలి. కానీ ప్రాక్టికల్గా మనం చూస్తే ఆపివేసి ఏది ఉండలేం, మనం కర్మ చేయకుండా ఉండలేం. సేమ్ ప్రశ్న అర్జునుడు మూడో అధ్యాయం ప్రారంభంలో కూడా అడుగుతారు, జాయతి చేస్ కర్మస్య మథ బుద్ధి జనార్దన తత్కిం కర్మని గోరే మా మాం నియోజయస్ కేశవ. సో నా యొక్క బుద్ధి అర్థం కాకుంటుంది వేరే విధంగా. సో దాని యొక్క అర్థం కూడా సిమిలర్ సేమ్. ఇది రెండోసారి అర్జునుడు అడుగుతున్నాడు, నాకు నేను యుద్ధం చేయాలా వద్దని ప్రశ్న, హోల్ పాయింట్. సో ఒక పక్క భక్తి యోగాన్ని ఆచరిస్తే అంటే ఈ యొక్క యాక్టివిటీ చేయాలా, కర్మయోగం చేయాలంటే యాక్టివిటీ చేయాలా, జ్ఞానయోగం అంటే యాక్టివిటీస్ అన్ని ఆపేయాలి. అంటే ఇప్పుడు నేను యుద్ధం చేయాలా వద్దా అని కన్ఫ్యూజన్లో. సో ఇక్కడ శ్రీల ప్రభుపాద వారి యొక్క చాలా సింపుల్ అనాలిసిస్ ఇందులో చాలా స్పష్టంగా ప్రభుపాద వారి భాష్యం చదివితే అర్థమైపోతుంది. అందుకనే ప్రామాణిక ఆచార్యుల నుంచి భగ కాకుండా వేరే భగవద్గీతలు మనం చదివినామంటే అంత కన్ఫ్యూజ్ అయిపోతాం, ప్రత్యేకంగా ఈ అధ్యాయంలో. సో ప్రభుపాద చాలా సింపుల్ కన్క్లూజన్ ఇస్తున్నాడు చూడండి. భౌతిక అస్తిత్వం నుండి విముక్తి, కృష్ణుడి ఎడ ఎడ అనురక్తి, ఏకమైన విషయం గాంచగలిగిన వాడు యథార్థ దృష్టి పొందగలరు. సో ఇది భక్తులే మాత్రం కాంచగలుగుతారు. చూడండి, భౌతిక భౌతికత్వం నుండి విముక్తి, కృష్ణుడి యొక్క అనురక్తి, ఈ రెండు వేరు కాదు. అందుకనే ఈ సాంఖ్యయోగము భక్తి యోగం వేరు.
కిందటి శ్లోకంలో కూడా నాలుగో శ్లోకంలో మీరు వినుంటారు, అది ఆ కేవలం అది భిన్నమ భిన్నమైనదిగా భావిస్తారు వాళ్ళు. అల్పజ్ఞులు అనమాట. బాల అంటే అల్పజ్ఞులు, చిన్న పిల్లవాళ్ళు, వాళ్ళు అల్పజ్ఞులు, అవి వాళ్ళని మాత్రం ఆ విధంగా భావిస్తారు. అవి రెండు వేరు వేరుగా అనేసి. ఈ శ్లోకంలో కర్మయోగం ప్రభుపాద దాన్ని భక్తి యోగంగా దాన్ని అనువదించారు. అదొక చర్చ అనుకోండి. మీరు డైరెక్ట్గా చూస్తే ఈ శ్లోకంలో చూడండి, యత్ సాంఖ్యే ప్రాప్యతే స్నాన స్థానం తద్వై గైరపి గమ్యతే ఏకం సాంఖ్యం చ యోగం. సో ఇక్కడ యోగం అనే పదము కర్మయోగం అనుకోవచ్చు, కానీ ఇక్కడ ప్రభుపాద వారు భక్తియుక్త కర్మ అనేసి అనువాదం చేశారు. సో అదే ఇక్కడ మనం ప్రామాణికమైనటువంటి ఆధ్యాత్మిక ఆచార్యుల నుంచి ఆ వింటేనే మనకు అర్థమవుతుంది. సో ఇక్కడ ప్రభుపాద వారు చాలా స్థలాల్లో కర్మయోగం అనే పదాన్ని భక్తి యోగంగా ఆయన అనువాదం చేస్తారు. ఎందుకు అలా అనువాదం చేస్తారని మనం ఇంతకుముందు కూడా చర్చించాం. శ్రీల బల్దేవ్ విద్యాభూషణ్ దానికి వివరిస్తారు ఆచార్యులు, మన గౌడీయ వైష్ణవ ఆచార్యులు. మనం ఒక అపార్ట్మెంట్లో వెళ్తున్నాం అంటే అపార్ట్మెంట్ మనం ఎంకరేజ్ చేయాలి, ఉదాహరణ కోసం ఇస్తున్నాం. వెళ్తుంటే ఎక్కడికి వెళ్తున్నాం పైకి వెళ్తున్నాం అంటున్నాం. అంటే అల్టిమేట్లీ ఒక టెన్ ఫ్లోర్ ఉంది అనుకో, టెన్ ఫ్లోర్ పైకి మనం వెళ్తున్నాం, పైకి వెళ్తున్నాం అనుకుంటాం. సో మనం వెళ్ళేటప్పుడు ఏమవుతుందో, రెండో ఫ్లోర్, మూడో ఫ్లోర్, నాలుగో ఫ్లోర్, ఐదో ఫ్లోర్, ఆరో ఫ్లోర్, ఏడు, ఎనిమిది, పది. So generally we tell we're going up, పైకి వెళ్తున్నాం అని చెప్పి. సో బట్ పర్పస్ ఏంది, అది లిఫ్ట్ యొక్క పర్పస్ పైకి వెళ్ళడం, టెన్త్ ఫ్లోర్ వెళ్ళడం. ఆ మెట్లు ఉండొచ్చు, లిఫ్ట్ ఉండొచ్చు, టెన్త్ ఫ్లోర్ వెళ్ళడం. సో నేను పైకి వెళ్తున్నా అని చెప్పడం తప్పేం లేదు అందులో. సో ఈ విధంగా కర్మయోగం, జ్ఞానయోగం, ధ్యానయోగం, తర్వాత భక్తి యోగం. ఇది యోగ ఆరుక్షు అంటే యోగ నిచ్చెన అంటారు దీన్ని. లాడర్, యోగా లాడర్. యోగా అంటే లింక్ విత్ గాడ్, భగవంతునితో సంబంధం ఏర్పరచుకోవడం. యోగా అంటే ఇక ప్రాణాయామం వేయడం యోగా కాదు. యోగా అంటే భగవంతునితో సంబంధాన్ని పెట్టుకోవడం, అంటే మనకున్నటువంటి సంబంధాన్ని కూడా తిరిగి తీసుకొని ఆ విధంగా కూడా అర్థం చేసుకోవచ్చు. మళ్ళీ తిరిగి కలుపుకోవడం భగవంతునితో సంబంధం. మనందరితో మనందరికీ సంబంధం ఉంది కృష్ణుడితో. మమై వంశో జీవలోకే జీవభూత సనాతన, సనాతనంగా ఆయన యొక్క అంశాలను మళ్ళీ మనం మర్చిపోయాం కాబట్టి ఆయన అంశాలను తెలుసుకోవడం. సో ఇక్కడ పర్పస్ ఆఫ్ కర్మయోగ, జ్ఞానయోగ, ధ్యానయోగ, భక్తి యోగ. సో కాబట్టి ఇక్కడ అన్నిటిని కూడా భక్తి యోగ అన్న తప్పులేదు. శ్రీల ప్రభుపాద వారు ఒక లెక్చర్లో చెప్తారు, పద్దెనిమిది అధ్యాయాల్లో కృష్ణుడు భక్తి యోగం తప్ప ఏది మాట్లాడలేదు. కృష్ణుడు భక్తి యోగం మాట్లాడలేదు మాట్లాడు అంటే ఉద్దేశం ఏంది? ఈ ప్రభుపాద వారి భాషను కూడా అదే చెప్తున్నారు.
ఉద్దేశం ఏంది? కర్మలను వదిలివేయడం, కృష్ణుడి పట్ల అనురక్తి. సో ఇప్పుడు సాంఖ్యయోగం యొక్క ఏదైతే ఇక్కడ జ్ఞానం గురించి, జ్ఞానయోగం గురించి వివరిస్తున్నారో దాని యొక్క ఉద్దేశం ఏంది? జ్ఞాన పరిసమాప్యతే. ఏమైంది పరిసమాప్తి దేంతో వల్ల? మళ్ళీ భక్తి యోగంతోనే. అంటే భౌతిక కర్మలన్నీ ఆపివేయడం, that's of of course. కానీ మళ్ళీ ఏమి మనం ఆధ్యాత్మిక కర్మలను ఆచరించడం. సో ఇది ఆ మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. అందువల్ల మనం కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మనం ప్రభుపాద భాష్యం చదువుకుంటే ఇక శ్లోకం చదివితే మనకు కన్ఫ్యూజన్ అవుతుంది. కర్మయోగం ఏంది, జ్ఞానయోగం ఏంది, ధ్యానయోగం ఏంది. సో కొన్నిసార్లు మనకు ఆ టర్మ్స్ కూడా వేరు వేరుగా మనం చర్చిస్తే కానీ కొన్నిసార్లు కన్ఫ్యూజ్ అవుతుంది. ఒక్కోసారి ఒక విధంగా ఉంటుంది. మనం డీటెయిల్గా వెళ్ళాలంటే ఈ జన్మ మనకు సరిపోదు. సో అందువల్ల మనం జస్ట్ ప్రిన్సిపల్ వైజ్గా అర్థం చేసుకోవచ్చు. కర్మకాండ, కర్మలను ఆచరించడం అంటే వాళ్ళకు భగవంతుడు అంటే ఏం తెలియదు, జస్ట్ కర్మలను ఆచరిస్తారు, వేదాల్లో ఉన్నటువంటి కర్మకాండను. సో అతను చేయగా చేయగా ఏమవుతుంది, కర్మకాండ అంటే ఇక కృష్ణుడితో సంబంధం ఏర్పడుతుంది. అంటే ఎగ్జాక్ట్లీ కృష్ణుడు దేవాదేవుడు అని వాళ్ళకి తెలియదు, భగవంతుడు అని ఉన్నాడు ఒక పరమసత్యం. సో ఆయనతో సంబంధం ఏర్పరచుకోవడం, అందులో సకామ కర్మయోగం అంటే కోరికల కోసం కర్మలను ఆచరించడం, కానీ భగవంతుడితో సంబంధం ఉండదు. కర్మకాండలో భగవంతుడితో సంబంధం ఉండదు. సో అప్పుడు ఏమవుతుంది, కర్మ యోగ, యోగ ఎప్పుడు అవుతుందో ఆ భగవంతుడితో సంబంధం ఉంటుంది, కర్మలు చేస్తారు, అది సకామ కర్మయోగ. సో ఆ కర్మలు చేయగా చేయమైతే కర్మల పట్ల, ఆ కర్మ ఫలితాల పట్ల ఆసక్తి వెళ్ళిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, నిష్కామ కర్మయోగ అవుతుంది. అప్పుడు ఆ నిష్కామ అంటే ఈ యొక్క ఫలితాల పట్ల ఆసక్తి లేదు. ఎప్పుడైతే ఈ యొక్క ఫలితాల పట్ల ఆసక్తి లేకుండా కర్మలు చేస్తున్న క్రమక్రమంగా ఆయన కర్మలు వదిలేసే జ్ఞాన యోగ, జ్ఞానం ద్వారా భగవంతుడితో సంబంధం మనం చర్చించాం నాలుగో అధ్యాయం అంతా అదే జ్ఞానయోగం. అది దివ్య జ్ఞానం, అంటే ఈ యొక్క మాయవాదులు ఇంటర్ప్రిట్ చేసేటువంటి ఆ జ్ఞానం కాదు, దివ్య జ్ఞానం. సో అప్పుడు ఏమవుతుంది, ధ్యానం, భగవంతుని యొక్క ధ్యానించడం. ఆరో అధ్యాయంలో మనం చూడవచ్చు ధ్యానయోగం. ధ్యానయోగం అంటే ఎవరు ఎవరినో ధ్యానం చేయడం కాదు, నిరాకారాన్ని ధ్యానం చేయడం కాదు, కృష్ణుడు స్వయంగా చెప్తున్నాడు ఆయన ధ్యానం చేయడం, కృష్ణ యొక్క దివ్యమైన రూపాన్ని ధ్యానం చేయడం, మళ్ళీ ధ్యాన యోగం. సో ధ్యాన యోగం అయిన తర్వాత మళ్ళీ ఏమవుతుంది, భక్తి యోగం. భక్తి యోగానికి వెళ్తాం. అది ultimate purpose of all yogas. అన్ని యోగాల యొక్క ఉద్దేశం, భగవద్గీత యొక్క సారాంశం అంతా, సమస్త శాస్త్రాల యొక్క సారాంశం కృష్ణుడి యొక్క సేవకునిగా అవ్వడం. సో మనం డీటెయిల్గా ఒక్కొక్క యోగా గురించి కూడా చర్చించవచ్చు, కానీ మనకు ప్రయోజనం లేదు. బట్ అల్టిమేట్ పర్పస్ అది. మరి కృష్ణుడు ఇవన్నీ ఉప ఎందుకు ఇచ్చాడు మరి ఇవన్నీ? యా ఎందుకు మరి ఒకేసారి చెప్పేయచ్చు, ఒకటే శ్లోకం చెప్పేయచ్చు కదా, సర్వధర్మాన్ని పరిత్యజ అని చెప్పేసి అయిపోతుంది. యా ప్రజలకు అర్థమవ్వదు ఆ విషయం. Direct tenth class exam work అవ్వదు. సో వాళ్ళకు వివరిస్తున్నారు ఇక్కడ కృష్ణుడు. ఉదాహరణకు ఆరో అధ్యాయంలో అన్ని శ్లోకాలు వివరించారు. నలభై ఏడవ శ్లోకాలు అయిపోయి యోగినామపి సర్వేషాం మద్గతే అంతరాత్మన, అన్ని నలభై ఆరు శ్లోకాలు యోగా ఎలా అని చెప్పారు. ముక్కు మూసుకోవాలని చెప్పారు, ఆ సగం కళ్ళు మూయాలని చెప్పారు, తర్వాత అరణ్యంకి వెళ్ళాలని చెప్పారు, అన్ని చెప్పారు. చివరికి అన్నిటికంటే ఉత్తమమైన యోగి భక్తి యోగి అని చెప్పేశారు.
సో ఇక భగవద్గీత మొదటి అధ్యాయాలు కర్మయోగం, చివరి ఆరు అధ్యాయాలు జ్ఞానయోగం, మధ్యలో భక్తి యోగం ద్వారా భద్రంగా భద్రపరిచి ఉందన్నమాట. సో అన్నిటికంటే సారమేమి భక్తి యోగాన్ని ఆచరించడం. సో ఇక్కడ మనం కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఈ శ్లోకంలో కర్మయోగం అని ఉంది, యోగం అని అంటే ప్రభుపాద ఎందుకు భక్తి యోగాన్ని అనువదించు. కొందరు చెప్తూ ఉంటారు మూర్ఖులు, మీరు యథాతథమని భగవద్గీత అని అంటారు, కానీ ఇక్కడ ఆ ప్రభుపాద మీ గురువు గారు అన్ని మార్చారు, అన్నిటికీ జ్ఞాన జ్ఞానం భక్తి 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 అని మార్చేశారు. అది మార్చలేదు. కృష్ణుడి యొక్క అల్టిమేట్ పర్పస్ ఆఫ్ భగవద్గీత. కృష్ణుడి భగవద్గీత చెప్పడానికి ఉద్దేశం ఇవి రెండు చర్మ శ్లోకాలు. మన్మనాభవ మద్భక్తో మధ్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్తైవ ఆత్మానా మత్పరాయణ. సో నన్ను సేవించండి, నన్ను ఆరాధించండి, నాకు పూజించండి, నా నామాన్ని జపం చేయండి. అల్టిమేట్ పర్పస్ అదనమాట. చరమ శ్లోకం ఈ రెండు. సర్వధర్మాన్ పరిత్యజ్య, అన్నీ నాకు శరణాగతి పొందండి, నేను అన్ని పాపాల నుంచి విముక్తి చేస్తాను, తర్వాత మీరు నన్ను ఈ విధంగా సేవించండి. మొత్తం ఏడు వందల శ్లోకాల యొక్క సారాంశం ఈ రెండు శ్లోకాల్లో ఉంది. సో అది శ్రీల ప్రభుపాద వారు మనకు భాష్యాల్లో చూడొచ్చు. ఆయన భక్తి యోగం గురించి మళ్ళీ మళ్ళీ చర్చిస్తున్నారు. ఈ కర్మయోగం, జ్ఞానయోగం, ధ్యానయోగం అని కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ ఈ శ్లోకంలో పర్టికులర్గా అదే మళ్ళీ కృష్ణుడు చెప్తున్నారు, ఇవి రెండు ఆ ఒకటే, యథార్థ దృష్టితో చూస్తే ఒకటే. ఎందుకంటే జ్ఞానయోగంలో అన్ని కర్మలను ఆపివేస్తాడు. ఏ కర్మలను ఆపివేస్తాడు? భౌతికమైనటువంటి కర్మలను ఆపివేస్తాడు. భక్తి యోగంలో కూడా అంతే, భౌతికమైనటువంటి కర్మలు చేయడం. సో అప్పుడు ఏమవుతుంది? భౌతికత్వం నుంచి ఎప్పుడైతే విముక్తి అవుతుందో కృష్ణుడి యొక్క ఎడ అనురక్తి అవుతుంది. అంటే కృష్ణ కర్మల పట్ల అనురక్తి అవుతుంది. సో మన చేతిలో ఒక వస్తువు ఉంది. సో మనం ఇంకో వస్తువు పట్టుకోమని చెప్తున్నాం, దానికంటే విలువైనటువంటి వస్తువు. సో అప్పుడు ఏం చేయాలి మనం? ఈ వస్తువును వదిలేస్తేనే ఇంకో వస్తువు పట్టుకోగలుగుతాం. ఉదాహరణకు మనం ఆహారాన్ని తింటున్నాం, అదే ఉదాహరణ అందరికీ అర్థమవుతుంది. సో తినడం అనేది ఒక యాక్టివిటీ. ఓకే, మొత్తం తినడం ఆపివేయలేం. మరి మీరు తినేది ఏం చేయాలి? కృష్ణుడికి అర్పించాలి. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతే తదహం భక్తి అపురతం అశ్నామి ప్రయతాత్మన. కృష్ణుడే చెప్తున్నాడు, నాకు అర్పించండి అని చెప్తున్నాడు. ఒక కర్మ, యాక్టివిటీ అది. మొత్తం ఏమీ తినకుండా ఎన్ని రోజులు ఉండగలుగుతాం? యా, యోగా ద్వారా కొందరు అరణ్యంలో ఉంటారు, హిమాలయాల్లో ఉంటారు యోగులు, గాలిని పీల్చుకుంటూ ఉంటారు. కానీ చివరికి ఏం తెలుసుకుంటారు వాళ్ళు? పతంతి అతంతి యుస్మదాంద్రయ అంటే మళ్ళీ వాళ్ళు పడిపోతారు. ఎందుకంటే ఆ లోపల ఉన్నటువంటి కోరిక, మనకు తినాలనేటువంటి కోరిక ఇంకా ఉంది, ఆహారాన్ని భుజించాలనే కోరిక ఉంది, కళ్ళు ఉన్నాయి. ఈ కళ్ళు ఏం చేస్తున్నాయి? దివ్యమైనటువంటి దృశ్యాలన్నీ చూస్తున్నాయి, అందమైన దృశ్యాలు చూడాలనుకో. ఓకే, ఏం చేయాలి? అందమైనటువంటి ఈ భౌతిక జగత్తులో ఉన్నటువంటి విషయాలు, స్త్రీలను చూడడం, లేదా స్త్రీలు పురుషులు, పురుషులు స్త్రీలు, లేకుంటే ఏదైనా ఇంద్రియ విషయాలన్నీ చూడొచ్చు. కానీ ఈ యొక్క కన్నులు పూర్తిగా ఆపలేవు, కళ్ళు మూసుకొని ఉండలేము, ఎప్పుడు ఏదో ఒకటి చూస్తూనే ఉంటుంది. సో ఇప్పుడు ఏం చేయాలా? కృష్ణ భక్తిపరమైనటువంటి విషయాలను చూడడం.
కృష్ణుని చూడడం, కృష్ణుని యొక్క దివ్యమైన ముఖార విందాన్ని చూడడం, కృష్ణుని పాదార విందాలను చూడడం, కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి ఉదరాన్ని చూడడం, కృష్ణుని యొక్క ధరించిన వస్త్రాలను చూడడం రోజు. అందుకనే గోవిందమాధు పురుషం ప్రభుపాద వారు ఇంట్రొడ్యూస్ చేశారు దర్శనారతి. దర్శనం ఈ కళ్ళ నిండు కళ్ళతో స్వీకరించడం పూర్తిగా భగవంతుని దివ్యమైనటువంటి సౌందర్యమైనటువంటి రూపాన్ని. ప్రతిదీ కూడా అంతే. చేతులు ఖాళీగా ఇలా కట్టేసుకొని ఉండలేం మనం, ఏం చేయకుండా ఎలా ఉంటాయి, ఏదో ఒకటి చేస్తూ ఉంటాయి. సో పనికిరాని పనులు చేసే బదులు పని ఏదైనా చేయి, కృష్ణునికి సంబంధించిన పని చేయి, అదే ఇక్కడ విషయం. సో పనికిరాని పనులు ఆపివేయడము, తర్వాత కృష్ణుడు కొంచెం కోసం పనులు చేయడం, రెండు సేమే, అవి రెండు ఒకటే, అవి వేరు వేరు కాదు. కానీ సాంఖ్యయుగ పృథక్ బాల బాలులు అంటే పండితులు, అంటే వాళ్ళు పండితులు అనుకుంటారు, కాదు పండితులు కాదు, లేదంటే చైల్డిష్ వాళ్ళు, చిన్నపిల్ల, ఓ ఇది వేరే అనుకుంటారు. ఎక్కువ శాతం ఇది సమస్య వచ్చేది ఎక్కడంటే అద్వైతవాదంలో, నిరాకారవాదంలో. సో వాళ్ళన్నీ ఏ కర్మలు చేయకుండా ఉంటారు. కానీ మీరు చూడండి, ఎంతోమంది నిరాకారవాదులు వాళ్ళు మానవతా సంక్షేమ కార్యక్రమాల్లో పడిపోతారు. కొన్ని కోట్ల రూపాయల స్కాండల్ జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు ఏం చేయొద్దని చెప్తారు, మరి వాళ్ళు మఠాలు ఏర్పరుస్తుంటారు అద్వైతవాదులు ఎంతోమంది, మరి తప్పదు. సో ఈ విషయాన్ని మనం మళ్ళీ మళ్ళీ కృష్ణుడు నొక్కి చెప్తూ ఉన్నాడు, మనం కృష్ణపరమైనటువంటి కర్మలు చేయాలి. మూడో అధ్యాయం ప్రారంభంలో కూడా కృష్ణుడు ఇచ్చేటువంటి ఆన్సర్ కూడా ఆ విధంగానే ఉంటుంది. ఎవరు కర్మలు చేయకుండా ఉండలేరు. కృష్ణుడు చెప్తున్నాడు, నేను కూడా కర్మలు చేస్తాను, నమే కర్మలు లిప్యంతే నమే కర్మ ఫలస్పృహ. నేను కూడా కర్మలు ఎందుకు చేస్తానంటే ప్రజలకు ఆదర్శాన్ని చూపించడం కోసం. సో ఇక్కడ దీని యొక్క సారం అదే అనమాట. ఈ యొక్క భౌతిక జగత్తులో ఉన్నటువంటి కర్మలన్నీ కూడా వదిలివేయడం, మనం కృష్ణ పర కర్మలను ఆచరించడం. సో అందువల్ల ఏదైతే ఈ యొక్క సాంఖ్యం ఉందో, ఆ సాంఖ్యం ద్వారా పొందబడేటువంటి యొక్క స్థానాన్ని మనం భక్తి ద్వారా కూడా మనం పొందొచ్చు. సాంఖ్యయోగం యొక్క ఉద్దేశం భగవంతుని యొక్క సేవ చేయడం, భక్తి యోగం యొక్క ఉద్దేశం భగవంతుని యొక్క సేవ చేయడం. సో సాంఖ్యయోగ ఉద్దేశం కొందరు అనొచ్చు, నేను నిరాకారంలో ఐక్యం అని, బట్ అది అల్టిమేట్ పర్పస్ కాదు. దాంతో మనకు సరిపోదు, మళ్ళీ భగవంతుని ఆ దర్శనం చేసుకోవడమే. మనం పూరిలో చూస్తే చైతన్య మహాప్రభు వచ్చినప్పుడు ఆయన పడిపోతాడు తన్మయత్వంతో. అంటే ఆయన సార్వభౌమ భట్టాచార్య చూస్తారు, తీసుకొని వెళ్తారు ఇంటికి. అంటే కాటన్ ద్వారా చూస్తాడు, పట్టి ద్వారా ఆయనకు శరీరం అంటే ఉందా లేదా ఉందని తెలుస్తుంది. సో ఆయనకు సేవ చేస్తాడు. సో తర్వాత వాళ్ళ మధ్యలో చర్చ జరుగుతుంది. సో నువ్వు ఈ విధంగా సన్యాసి అయి ఉండి ఎలా అయినావు? కానీ ప్రకాశానంద సరస్వతి కూడా అలా చెప్తారు ప్రారంభం. నువ్వు సన్యాసి అయ్యి వేదాలను పఠించాలా అంటే కాశీకి వెళ్ళినప్పుడు చైతన్య మహాప్రభు అక్కడ కూడా జరుగుతుంది. నువ్వు నువ్వు ఇవేం చేస్తున్నావు? జస్ట్ నాట్యం చేస్తున్నావు, పాడుతూ ఉన్నావు, పడిపోతావు, ఇవన్నీ యాక్టివిటీస్. ఇవన్నీ కూడా నువ్వు సన్యాసి అంటే అన్ని వదిలేయాలి. చైతన్య మహాప్రభు భారతీయ పరంపరలో సన్యాసం అంటే అద్వైతవాదుల పరంపరలోనే సన్యాసం తీసుకుంటారు ఆయన.
ఏకదండం. అందుకే నిత్యానంద ప్రభు విరిచేస్తారు దండాన్ని, త్రిదండి ఉండాలి. సో అక్కడ చైతన్య మహాప్రభును వాళ్ళు మందలిస్తారు. సార్వభౌమ భట్టాచార్య ఉండొచ్చు, ప్రకాశం. తర్వాత వాళ్ళ మధ్యలో చర్చ జరుగుతుంది, వాళ్ళు భక్తులు అయిపోతారు. చైతన్య మహాప్రభు అక్కడ కాశీలో వారణాసిలో వింటారు, ఏడు రోజులు వింటూనే ఉంటారు, వింటూనే ఉంటారు. తర్వాత సమాధానం చెప్తారు, మా యొక్క గురువు నాకు ఈ యొక్క నామాన్ని ఉచ్చరించమని చెప్పారు, నామాన్ని చెప్ప చేయమని చెప్పారు. సార్వభౌమ భట్టాచార్య గొప్ప భక్తుడు అవుతారు ఆయన. సార్వభౌమ శతకం మనం చూడొచ్చు, వంద శ్లోకాలతో అద్భుతంగా ఆయన వర్ణిస్తాడు చైతన్య మహాప్రభు గుణగానాలు. సో యా నిన్ను మూర్ఖంగా భావిస్తారు ప్రజలు, నువ్వు ఇక్కడ నాట్యం చేస్తున్నావు, ఇలా చేస్తున్నావు, సన్యాసి అయి ఉండి. వాళ్ళకి అర్థం కాదు సన్యాసం యొక్క ఉద్దేశం. సన్యాసం అంటే ఏమి? భౌతికమైనటువంటి కర్మలను వదిలివేయడం, కానీ ఆధ్యాత్మిక కర్మలు వదిలివేయడం కాదు. పూర్తిగా ఏమీ చేయకుండా మనం ఉండలేము. చాలా సింపుల్గా అర్థం చేసుకోవాలి. ఖాళీగా ఉండలేము మనం. మనం చూడొచ్చు, ఐడియల్ మైండ్ డెవిల్ వర్క్ షాప్ అంటే ఖాళీగా ఉంటే దయ్యాల కొంపగా మారిపోతుంది. కానీ ప్రజలకు ఇప్పుడు ఏంటంటే సెల్ ఫోన్లు వచ్చినాయి కాబట్టి ఇరవై నాలుగు గంటల ఫోన్తో ఉంటారు. ఇంతకుముందు ఫోన్ లేకుండే, అందుకనే ఏదో ఒకటి దొరుకుతుంది వాళ్ళకు, ఒక ఎంటర్టైన్మెంట్. సో అందుకనే ఈ యొక్క కృష్ణ భక్తి రసభావిత కర్మ ఈ అధ్యాయం పేరు. మనం పూర్తిగా కర్మలు ఆపేయాల్సిన అవసరం లేదు, కృష్ణ భక్తి రసభావిత కర్మను మనం చేయాలి. మనం కృష్ణుడి కోసం అన్ని యాక్టివిటీస్ మనం చేయొచ్చు. కళ్ళతో చూడొచ్చు, కృష్ణుని చూడొచ్చు, వినొచ్చు. భౌతికమైన కార్యాలు మనం వినకూడదు, కృష్ణుడి కోసం మాత్రం వినాలి. మనం తినొచ్చు, కృష్ణుడి ప్రసాదం మాత్రం స్వీకరించాలి. మనం ఆ చేయొచ్చు ఏదైనా పనులు, చేతులతో ఉండొచ్చు, కాళ్ళతో ఉండొచ్చు, కృష్ణుడి కోసం సంబంధించినటువంటిది. హరేర్ హరిర్ మందిర మార్జన ఆదేశం. సో ఇక్కడ ప్రతి ఇంద్రియం ఎలా నియుక్తంగా అంబరీష్ మన తన శ్లోకంలో చెప్తున్నారు, ఎన్నో ప్రఖ్యాతి చెందిన శ్లోకం. మన యొక్క చేతులను మందిరంలో శుభ్రం చేయడానికి, మన యొక్క కాళ్ళను మందిరం కోసం వెళ్ళడం కోసం, మన శరీరాన్ని అంతా కూడా కృష్ణుని యొక్క సేవలో నిలపడం, అది నిజమైనటువంటి యొక్క సాంఖ్యయోగం, జ్ఞానయోగం. ఆ జ్ఞానాన్ని మనం అప్లై చేయాలంటే, ఏదైతే జ్ఞానం మనం తెలుసుకున్నామో దాన్ని రియల్గా అభ్యాసంలో ఉంచాలంటే అది సంబంధ అభిధేయ ప్రయోజనం. ఇది సేమ్ శ్లోకాలు జరుగుతున్నాయి. అదే అర్జునుడు అడిగినటువంటి ప్రశ్నకు మూడో అధ్యాయంలో కూడా సమాధానం ఇచ్చారు, అదేవిధంగా ఇప్పుడు నాలుగో అధ్యాయంలో కూడా సమాధానం ఇస్తున్నారు. సో మనం ఎవరో మాయవాదులు చెప్పినటువంటి యొక్క భాష్యాన్ని మనం విని మనం నమ్మాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఈ శ్లోకాలు మనం చెప్పొచ్చు చాలా స్పష్టంగా, ఈ యొక్క లాజిక్ను వాళ్ళకి చెప్పొచ్చు. ఖాళీగా ఎలా ఉండగలుగుతున్నారు వాళ్ళు? ఖాళీగా ఉండలేరు, ఏ యాక్టివిటీ చేయకుండా వాళ్ళు ఉండలేరు. సో ఏదైనా యాక్టివిటీ మనం చేయాల్సిందే. సో అది భక్తిపరమైనటువంటి కర్మలు, భక్తియుక్త సేవలో కర్మలు మనం చేయడం.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఏమైనా ప్రశ్నలు సందేహాలు ఉంటే అడగవచ్చు. దీనికి సంబంధించి ఎప్పుడైనా అంటే ఈ క్లాసుకు సంబంధించిన ప్రశ్నలు అడగవచ్చు, వేరే ప్రశ్నలు ఉంటే కూడా ఎవరైనా అడగవచ్చు ఎప్పుడైనా జనరల్గా ఇంకా ఏదైనా ఉంటే.
హరే కృష్ణ ప్రభుజీ. దాని ఆదిత్య ప్రభు. ప్రభుజీ, ఇది ఉగ్రకర్మ గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారు ప్రభు.
ఉగ్ర కర్మ అంటే ప్రభుపాద వారు ఏం చెప్తున్నారంటే, ఏదైతే అన్నెసెసరీ ఎండెవర్, అనవసరమైనటువంటి యొక్క ప్రయాస, ఏదైతే కృష్ణుడు ఇచ్చినటువంటి యొక్క జీవన విధానం ప్రకారం లేకుండా మన కృత్రిమమైనటువంటి జీవన విధాన కర్మలన్నీ కూడా ఉగ్రకర్మలు, వికర్మలు అని చెప్పొచ్చు. ఆ ఉదాహరణకు ఉగ్రకర్మ ఇప్పుడు చూడండి, పెట్రోల్ డీజిల్ మనం వాడుతున్నాం, వాహనాలు వాడుతున్నాం. చూడండి ఎంతో అంటే మామూలుగా కొందరు భక్తులు ఇక్కడ దగ్గరలో ఇచ్చాపురం ఉంది, అక్కడ కొన్ని వందల మంది భక్తులు ఉన్నారు, చాలా మంది వాళ్ళు రెగ్యులర్గా వెళ్తూ ఉంటారు కువైట్కు, తర్వాత అక్కడికి. పెట్రోల్ వాళ్ళు దాని గురించి నేను అడుగుతుంటాను, వాళ్ళు ఏం చేస్తుంటారు మీరు అంటే ఎంతమందికైనా పని దొరుకుతుందంటే ఎంతమంది, కానీ కొన్ని వేల బావులు అనమాట, ఎంతో లోతుగా వెళ్ళాలా, ఎన్నో జీవులు చనిపోతుంటాయి, ఎంతో ఎండ, ఎంతో కష్టమైనటువంటి ఒక పని, పెట్రోల్ తీయడం, డీజిల్ తీయడం, అంటే what ever petroleum products అంతా కూడా చాలా తీవ్రమైనటువంటి ఒక ప్రయాస అనమాట. కొందరు ప్రాణాన్ని కూడా కోల్పోతారు అక్కడ. అది ఆరోగ్యానికి కూడా మంచిది కాదు, వాతావరణానికి మంచిది కాదు, భూమికి మంచిది కాదు.
ఓకే మరి అరగంట.
అంటే పాపంతో కూడుకున్నటువంటి పని కూడా మనం ఒక డెఫినేషన్ వేయచ్చు ఉగ్రకర్మ.
ఉపకోలేదా నువ్వు?
ఈ విధంగా అనవసరమైనటువంటి యొక్క ప్రయాస, అవసరం లేనటువంటి యొక్క ప్రయాసను కూడా ఉగ్రకర్మ అని మనం చెప్పొచ్చు. వికర్మ అంటే శాస్త్రానికి విరుద్ధమైనది, శాస్త్రానికి విరుద్ధమైనది, అది కూడా విరుద్ధమైనటువంటిది. ఇప్పుడు ఈ యొక్క వాహనాలే ఉండొచ్చు, ట్రాన్స్పోర్ట్స్, ట్రాన్స్పోర్ట్స్ అవసరం లేదు, స్థానిక జీవనం సరిపోతుంది, ఎక్కడ ఉంటే అక్కడ మనం పండించుకోవడం, అక్కడ తినడం. వేల కిలోమీటర్ ప్రజలు ప్రయాణించే వాళ్ళు చూడండి, రీసెంట్గా చూశాను ఒక సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చాలా పెద్దగా చేస్తున్నారు దాన్ని, ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో. ఎంత ఐరన్ వాడుతున్నారు, ఎన్ని నట్ బోల్ట్స్, ఎంతమంది పని వాళ్ళు, ఎన్ని క్రేన్స్, ఎంత ఎండెవర్. అంటే పూర్వకాలం ఏంటంటే నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు, ఎడ్ల బండ్లో వెళ్ళేవారు, గుర్ర బండ్లో వెళ్ళేవారు. సో ఎంత ఎండెవర్, ఎంత లోతు తీయాలా, అవి ఎంత కూలగొట్టడానికి మిషన్లు, మోస్ట్లీ అంత ఉగ్రకరమైన నడుస్తూ ఉంది ఇప్పుడు అంతా కూడా, అంత ఉగ్రకరమైన నడుస్తుంది ప్రపంచం అంతా కూడా.
ప్రతిది కూడా మనం చూడొచ్చు. ఇప్పుడు ఈ కరెంటు కూడా, ఎలక్ట్రిసిటీ, మనం ఎందుకు కరెంటు వాడమనేది చాలా ఉన్నాయి రీజన్స్. ఉగ్రకర్మ కరెంటు కూడా అంటే ఎన్ని సబ్ స్టేషన్స్ ఇక్కడ గొడవ జరుగుతూ ఉంది థర్మల్ ప్లాంట్ కోసం. ఇప్పుడు న్యూక్లియర్ పవర్ ప్లాంట్ ఉంది ఇక్కడ ఒక నూట యాభై కిలోమీటర్ దూరంలో అనుకుంటా. సో దానివల్ల ఎంతో డిజాస్టర్ జరిగింది కొన్ని రోజుల క్రితం. అది ఎప్పుడైనా ఫెయిల్ అయిపోతుంది. న్యూక్లియర్ పవర్ రియాక్టర్లో ఉన్న వాళ్ళకు కూడా రేడియేషన్ వల్ల ప్రాబ్లం ఉంటుంది. సో ఈ యొక్క కర్మలు ఏవైతే మనకు తీవ్రమైనటువంటి శ్రమ అనేది కలుగుతుందో, అనవసరమైన తీవ్రమైన ప్రయత్నం చేస్తామో, అత్యాశకు పోతాం, అన్నీ కూడా ఉగ్రకర్మలని చెప్పవచ్చు. ఇప్పుడు మనం ఇల్లు కడుతున్నాం, మట్టితో కట్టుకోవచ్చు. ఇప్పుడు సిమెంట్ అంటే ఎన్ని సిమెంట్ కార్గా కర్మాగారాలు, ఒక కర్మాగార ఈ యొక్క ఇండస్ట్రియలైజేషన్ అంతా కూడా ఉగ్రకర్మ ఉగ్రకర్మనే. మనం అనొచ్చు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ, అప్పుడు అది కూడా ఒక ఉగ్రకర్మ కిందకే వస్తుంది. అది చెమటోర్చి పనిచేయరు వాళ్ళు, బట్ అది కూడా ఉగ్రకర్మ కిందకే వస్తుంది, వికర్మ అనేది. సాఫ్ట్వేర్ అనేది కూడా పేరే సాఫ్ట్గా ఉంటుంది, కానీ అది ఎంతో డిప్రెషన్, యాంగ్జైటీ ఎంత క్రియేట్ చేస్తూ ఉంది. మేబీ మీది టీచింగ్ ఫీల్డ్, మేబీ అది ఉగ్రంగా ఉండదు, but teaching field itself not a problem. But ఏం టీచ్ చేస్తున్నారు, ఉగ్రకర్మ గురించి టీచ్ చేస్తున్నారు. టీచింగ్ చేయడం ప్రాబ్లం లేదు, బోధించడం. కానీ ఏం బోధిస్తున్నారు? మీరు కర్మాగారాలు నడపండి, మెకానికల్, సివిల్. ప్రభుపాద వారు చెప్తున్నారు కదే, అందరినీ శూద్రులుగా తయారు చేస్తున్నారు, అందరినీ వర్కర్స్గా తయారు చేస్తున్నారు, అందరినీ యా వర్కహాలిక్స్ ఎక్కువైపోయారు, పనిచేయడం కర్మాగారాలు. కొన్ని రోజుల క్రితం బాంబే కూడా వెళ్ళాను. అక్కడ అంటే ఆ ఆ ఇండస్ట్రీ నుంచి వచ్చేటువంటి వేస్టేజ్, దానిలో వచ్చేటువంటి పొగ, ఆ లోపల ఉన్నటువంటి వర్కర్స్ని చూస్తే హారబుల్, చాలా హారబుల్, చాలా చాలా హారబుల్. అంటే మీరు ఇప్పుడు స్కూల్లో కాలేజీలో చదివే చెప్పేటువంటి బోధన మేబీ డైరెక్ట్లీ ఉగ్రకర్మ అని చెప్పకుండా, బట్ ఉగ్రకర్మ రిలేటెడ్. ఎందుకంటే ఈ స్కూల్ కాలేజీలు కూడా ఉగ్రకర్మ లాగానే తయారైపోయినాయి. ఎంత స్కూల్ కడుతున్నారు, ఎన్ని కాలేజీలు కడుతున్నారు, ఎన్ని బిల్డింగ్లు కడుతున్నారు. అంత అవసరం లేదు. పూర్వకాలం ఎలా ఉండేది, ఒక చెట్టు కింద కూర్చునేసి బోధన చేసేవాళ్ళు. బోధన it self not ఉగ్రకర్మ, బట్ ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నటువంటి యొక్క అది బిజినెస్ ఇండస్ట్రీ లాగా అయిపోయింది. ఓన్లీ పొగరాదు అందులోంచి, స్కూల్లోంచి, కాలేజీలోంచి. అంటే నేను మీకు ఉద్యోగం ఆపేయమని చెప్పట్లేదు, ఎందుకంటే ఆధునిక కాలంలో ఈ సమాజంలో ఉండాలంటే ఇక తప్పట్లేదు. యా ఈ సమాజంతో ఉన్నంత కాలం మనం వీళ్ళతోనే వెళ్ళాల్సి వస్తుంది, తప్పది. అందుకని ప్రభుపాద ఆల్టర్నేటివ్ లైఫ్ స్టైల్ కావాలనుకున్నారు. మనం వేరే సమాజాన్ని స్థాపించాలి, వేరే ఎకానమీ మనకు ఉండాలి, ఆల్టర్నేటివ్ ఎకానమీ అంటే ఏదైతే మోడర్న్ సొసైటీ ఉందో అది కాకుండా వైదిక సంస్కృతికి ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ మనం పెంపొందించాలి. సపరేట్ కాయిన్స్ అంటే ఇప్పుడు ఉన్నటువంటి గాంధీజీని తీసేసి మనం ప్రభుపాద అని పెట్టాలి, లేకుంటే కృష్ణ బలరామని పెట్టాలి నాణేల పైన, బంగారు నాణాలు, వెండి నాణాలు. వస్తు మార్పిడి విధానం ఇంకా వన్ సింగిల్ డెఫినేషన్ ఇవ్వాలంటే ఉగ్రకర్మ అంటే ఏదైతే శాస్త్రపరమైనటువంటి కర్మలను మిగతా అన్ని ఉగ్రకర్మ ఆర్ వికర్మ, ఈ రెండిట్లో category. Hare Krishna.
Thank you Prabhuji. Hare Krishna.
ఏమైనా ప్రశ్న? హరే. సో ఎవరైనా వ్యాస పూజకు రావాలంటే రావచ్చు. ఎవరైనా ఎనిమిది మాలలు జపం చేసేవాళ్ళు, అంటే ఇప్పుడు మేము పంపిస్తాం కొన్ని నియమాలు. ఇరవై ఒక ఇరవై తారీఖు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఉంటుంది. అంటే వెళ్ళేటప్పుడు అంటే మనం డైరెక్ట్ ట్రైన్ లభించట్లేదు కాబట్టి ఆల్ట్ ఉంటుంది అక్కడ చెన్నైలో కానీ కంచీపురంలో కానీ. వచ్చేటప్పుడు శ్రీరంగం. కానీ ఎవరైతే నియమ నిబంధనలు పాటిస్తారో నాలుగు నియమాలు, ఎనిమిది మాలైన జపం చేయడం, పుస్తకాలు చదవడం, అందుకు నియమాలను పంపిస్తాం. అంటే మీసాలు ఉండకూడదు, ధోతి కొడత. మనం మామూలు యాత్రకు అందరిని అలో చేస్తాం, బృందావన్ మాయాపూర్ మనం వెళ్ళేది. కానీ ఇక్కడ ఏంటంటే వ్యాస పూజ, గురువును ఆరాధించడం. ఇక్కడ నాలుగు రోజులు శ్రవణ కీర్తన ఉంటుంది. చాలా అద్భుతంగా ఉపన్యాసాలు ఉంటాయి, కీర్తనలు ఉంటాయి, భక్తుల యొక్క సాంగత్యం. చాలాసార్లు మనం తీర్థయాత్రలు అంటే చూడ్డానికి వెళ్తాం, కానీ ఇక్కడ వినడానికి వెళ్ళడం. ఎవరైతే వినడానికి ఆసక్తులు ఉన్నారో వాళ్ళంతా రావచ్చు. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాదకి జై. మీకు డీటెయిల్స్ కొంచెంసేపట్లో మీకు మెసేజ్ వస్తుంది.
హరే కృష్ణ ప్రభు.
హరే కృష్ణ.
ప్రభు మీరు కూడా వస్తున్నారా ప్రభు? మీరు కూడా వస్తున్నారా ప్రభు?
నేను కూడా యా కృష్ణ విల్లింగ్ రావాలని కోరిక. <laughs> లాస్ట్ ఇయర్ మిస్ అయింది మాకు అక్కడ కొన్ని సమస్యల వల్ల. రావాలని ప్లాన్ ఉంది ఈసారి.
ఓకే ప్రభు, హరే కృష్ణ.
ఎవరంటే యతీషా?
ఎస్ ప్రభు.
నువ్వు వస్తున్నావా?
ఆ నేను ప్లాన్ వేస్తాను.
ఇక్కడ దూరంలో ఉన్నావా?
ఆ నేను మాక్సిమం రావడానికే ప్లాన్ వేస్తున్నా ప్రభు, జనవరి ఫస్ట్ వీక్ లో.
గుడ్. ఓకే, శ్రీల ప్రభుపాద్ కీ జై, భగవద్గీత యథాతథం కీ జై, గౌరవ భక్తులందు కీ జై.
హరే కృష్ణ.